నమస్తే, నేను మీ సతీష్. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో బూతులు తిట్టు పదవులు పట్టు అనేటువంటి వైఖరి నడిచింది అంటూ తాజాగా మాజీ ఎమ్మెల్సీ డొక్కా మాణిక్యవరప్రసాద్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు మాత్రం రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ఏదైతే కనుక ఆనాటి ప్రత్యర్థులుగా తన రాజకీయ ప్రత్యర్థులైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలి, ఆ తిట్టి తనని సంతృప్తి పరిస్తేనే వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వటం కావచ్చు, లేదంటే ఆ ఉన్నటువంటి పదవుల్ని కొనసాగింపు చేస్తాను అంటూ గతంలో ఈ రకంగా ప్రేరేపించారు. అందులో భాగంగానే వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా, జోగి రమేష్ ఇలాంటి వాళ్ళంతా కూడా బూతులతో విరుచుకుపడడానికి ప్రేరేపించింది జగన్మోహన్ రెడ్డి. అలా తిట్టినందుకు, అలాగా దాడి చేయడానికి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మీదకి వెళ్ళినందుకే జోగి రమేష్కి కూడా మంత్రి పదవి ఇచ్చారు అనేటువంటి కొన్ని వ్యాఖ్యల్ని ఒక మీడియా డిబేట్లో ఆయన చెప్పినటువంటి అంశం కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం కావచ్చు, లేదంటే గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వ్యవహరించారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు నాగార్జున గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మరి పూర్తిగా అసెంబ్లీ నిండు అసెంబ్లీలో కూడా బూతులతోటి విరుచుకుపడ్డ YCP నేతలు, మరి ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడడానికి అలా తిట్టాలి అని చెప్పేసి అని వాళ్ళందరినీ ప్రేరేపించింది కూడా జగన్మోహన్ రెడ్డి. దీనికి సాక్ష్యం Sajjala rama Krishna Reddy, నన్ను కూడా తిట్టమని చంద్రబాబు నాయుడిని కొట్టమని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మాట్లాడాడు, ఈ రకంగా మా అందరికీ చెప్పాడు అని చెప్పి నిన్న డొక్కా మాణిక్య ప్రసాద్ గారు చెప్పారు. అసలు ఎలా చూడాలి ఈ అంశాన్ని?
అంటే సతీష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి రాజకీయ నాయకుడిని, వ్యక్తి అనేది పక్కన పెడితే, గత 30 సంవత్సరాలు పైగా, 3 దశాబ్దాలు పైగా నేను రాజకీయాలను పరిశీలిస్తున్నాను. ప్రాంతీయ నాయకులను చూశాను, జాతీయ నాయకులను చూశాము, అంతర్జాతీయ నాయకులను చూశాము, నియంత్రణలు చూశాము, అందరినీ గమనిస్తూ వచ్చాను నేను. వాళ్ళ వాళ్ళ ప్రవర్తనా శైలి, దానికి వెనకాల ఏం కారణాల మూలాన వాళ్ళు అలా తయారయ్యారు అంటే ఎవరి కారణాలు వాళ్ళు ఉన్నాయి. సద్దాం హుస్సేన్ అలా తయారవడానికి ఒక కారణం ఉంటుంది, బిన్ లాడెన్ అలా తయారవడానికి ఒక కారణం ఉంటుంది. కానీ అకారణంగా from the beginning, by birth, నేను జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో చెప్పడం ఏంటంటే బై బర్తే అతనికి ఇలాంటి క్రిమినల్ మెంటాలిటీ యాటిట్యూడ్ వచ్చింది అనేటువంటిది నా బలమైనటువంటి విశ్వాసం. దానికి చదువుకునే రోజుల్లో, మిగతా రోజుల్లో అతను వ్యవహరించినటువంటి తీరు, వ్యవహారం, బోల్డని తార్కాణాలు మనకున్నాయి. ఆ తర్వాత సమకాలీన రాజకీయాల్లో చూస్తే ఈయన్ని ఎవరితోటి పోల్చాలి అంటే ఒక్క కిమ్ ఎవరైతే ఉన్నారో, నార్త్ కొరియన్ డిక్టేటర్ ఉన్నాడో, అతని మనస్తత్వానికి ఇతని మనస్తత్వానికి బాగా దగ్గర పోలికలు ఉన్నాయి. కాకపోతే మన అదృష్టం ఏంటంటే మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో, భారతదేశ ప్రజాస్వామ్యం అనేది పటిష్టంగా ఉంది కాబట్టి మనందరం బతికిపోయాం. ఏమాత్రం ఆ నియంత పాలనకి అవకాశం ఇచ్చేటువంటి లొసుగులు మన రాజ్యాంగంలో ఉండుంటే ఈపాటికే ఆయన అతన్ని మించిపోయేవాడు. ఎందుకింత నేను సుదీర్ఘమైన ఉపోద్ఘాతం చెప్తున్నానంటే, ఇలాంటి మెంటాలిటీ, అవతల వాళ్ళని సాధించటం, వాళ్ళని రాజకీయంగా పతనం చేసి తన ఆధిపత్యం నిరూపించుకోవటం అనేటువంటిది ఉండొచ్చు.
కానీ అసలు ఫిజికల్ అబ్యూజు, పోయి కొట్టండి, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టండి, వాళ్ళని తిట్టండి, వాళ్ళని డిమోరలైజ్ చేయండి అని ఒక నాయకుడు డైరెక్ట్గా ప్రోత్సహించడం. ఇలాంటి నాయకులు కూడా కొంతమంది అడపదడప ఉన్నా కానీ వాళ్ళు ఇండైరెక్ట్గా ఎవరితోటో చెప్పించేవాడు. కానీ ఇప్పుడు మాణిక్యవరప్రసాద్ గారు చెప్పడంతో ఏంటంటే అసలు డైరెక్ట్గా ఈయనే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు. Sajjala rama Krishna Reddy అక్కడ ఉన్నారు, ఇంకొక 5 ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, వీళ్ళందరూ వెళ్ళి చంద్రబాబు నాయుడిని కొట్టమంటాం ఏంటండి? అసలు ఆలోచన ఎవరికన్నా వస్తుందా? రాజకీయంగా నీకు ఉంటే మరి మీ నాన్నగారు కూడా హోరాహోరీగా పోరాడారు ఆయనతోటి. ఒక పొరపాటు మాట అన్నందుకు క్షమాపణ చెప్పాడు ఆయన నిండు సభలో. అలాంటి ఆయన కొడుకుగా ఉండి నువ్వు ఫిజికల్గా ఆయన కొట్టమన్నావు అంటే ఏంటంటే, మరి ఇది దీన్ని చాలామంది అన్నట్టుగా, అంటే నేను సైకో సైకో అని చాలామంది అంటున్నారు, కానీ ఏమో అంత పెద్ద పదం ఎందుకు వాడటం అని నేను ఎప్పుడు కూడా నేను ఇవాళ వరకు ఆ పదం వాడలా. కానీ ఈ యాటిట్యూడ్ చూసినప్పుడు ఇవాళ చూడండి, ఒక రోజు ఇప్పుడు దీనికి మనకి బలం చేకూర్చేటువంటి ఉదాహరణ కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఆయన వసంత కృష్ణప్రసాద్ అక్కడి నుంచి రిజైన్ చేసి బయటకు వచ్చినప్పుడు కూడా కారణం ఉన్నా లేకపోయినా చంద్రబాబు నాయుడు తిడితేనే నీకు టికెట్ అన్నట్టుగా మాట్లాడారండి, అది నాకు నచ్చక బయటకు వచ్చాను అన్నారు. అట్లాగే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు కూడా చెప్పారు, అది మ్యాండేటరీ. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏ పదవి కావాలన్నా ఏ పని కావాలన్నా సరే తిడితేనే మనకు పనులు అవుతాయి అనేటువంటిది, అది నాకు నచ్చలేదని ఆయన చెప్పడం జరిగింది. ఈ రెండే కాకుండా ఒక ప్లేనరీ సమావేశంలో రోజా మాట్లాడబోతున్నటువంటి టైంలో ఆయన వచ్చి, ఎవరు ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు, రాజకీయ దురంధరుడు, ఎప్పటి నుంచి ఉన్నాడు ఆయన రాజకీయంలో, రామారావు గారి టైం నుంచి. ఆయన వచ్చి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని బాగా తిట్టమంటున్నాడని చెప్పింది మైక్లో అందరికి వినిపించింది. అలాగే కొడాలి నాని ఒక ప్లేనరీలో మాట్లాడుతూ పాపం ఆయన ఇబ్బంది పడుతున్నాడేమోనని ఫ్లోలో తిట్టేస్తూ ఉంటే ఈయన వాటర్ బాటిల్ పంపించిన సందర్భం మీకు గుర్తుండే ఉంటుంది. ఆయనకేంటంటే అది ఒక రకమైనటువంటి ఆనందం. అలాగే తీసుకెళ్లి జోగి రమేష్ని ఇంటి మీదకి పంపించి, ఇప్పుడు దీంట్లో కూడా అది కూడా చెప్తున్నారు కదా, నువ్వు వెళ్ళి అక్కడ దాడు చేసి వస్తేనే నీకు ఇక్కడ అన్నటువంటి పరిస్థితి చేస్తున్నారంటే ఏంటంటే, ఇలాంటి వ్యక్తులు అసలు సమాజంలో ఉండటానికే అర్హులు కాదు. వీళ్ళని తీసుకెళ్ళి అప్పట్లో బ్రిటిషర్స్ టైంలో లాగా ఈ అండమాన్లోనూ ఐసోలేషన్లో పడేయాలి ఒకటి. ఆ తర్వాత రాజకీయాల్లో ఉండటానికి అసలు అర్హులు కాదు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాన్ని కనుక మనం రెండు భాగాలు కనుక చేస్తే, వైఎస్ఆర్సీపీ అనే పార్టీ పుట్టక ముందున్నటువంటి రాజకీయం, పుట్టిన తర్వాత ఉన్న రాజకీయం అనేటువంటిది మనం చూస్తే కనుక, ఈ పార్టీ పుట్టిన తర్వాత రాజకీయాలు పూర్తిగా భ్రష్టు పట్టిపోయి పూర్తి స్థాయి నీచమైనటువంటి స్థాయికి పడిపోయింది. దానికి అందరం అనుకున్నాం ఏమని, ఇలాంటిదేదో ఆయన చెప్పకపోతే ఇంత బరిదెగించి వీళ్ళు ఎందుకు చేస్తారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ ఆనందిస్తూ ఉన్నాడు, ఆయన ఆస్వాదిస్తున్నాడు కాబట్టి వీళ్ళు రెచ్చిపోయి మాట్లాడుతున్నారని. కానీ ఇప్పుడు నిన్న చెప్పిన తర్వాత అసలు డైరెక్ట్గా ఆయన మౌత్ పీస్ అయినటువంటి Sajjala rama Krishna Reddy గారితో చేస్తేనే అదేని. పైగా ఎంత నిర్భయం అంటే అక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు 5గురు, ఎవరో ఒకరు బయటికి వెళ్ళి చెప్తారనేటువంటి వెరుపు కూడా లేకుండా వ్యవస్థను ఎలా వాళ్ళు చెరబట్టారనేటువంటి దానికి ఉదాహరణలు. కాబట్టి ఇలాగా ఇంకెన్ని జరిగి ఉంటాయో. ఇవాళ ఆయన ధైర్యం చేసి వాళ్ళు ఈ పార్టీలో ఉన్నాడు కాబట్టి చెప్పారు. ఖచ్చితంగా గనక ఆ పార్టీలో ఉన్న ఒక్కొక్కరిని గనక బయట నిదానంగా 1 to 1 మాట్లాడితే ఇలాంటి కొన్ని వందలు బయటపడవచ్చు. కాబట్టి నేను పదే పదే నాకు అవకాశం వచ్చిన ప్రతిసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజల విఘ్నతకు నేను సెల్యూట్ చేస్తున్నాను.
అంటే ఇదే కాక గతంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా చెప్పారు, అంటే ఫోన్ ట్యాపింగులు చేయటం, వాళ్ళ సొంత పార్టీ నేతలకు కూడా ఫోన్ ట్యాపింగులు చేసిన వ్యవహారాలు.
ఇక మళ్ళీ తనాపర భేదమేం లేదు మీకు. మీరు అనుకుంటున్నారా Sajjala Ramakrishna Reddy ఫోన్ కూడా ట్యాపింగ్లో ఉండి ఉంటుంది. 100% నేను రాసిస్తాను మీకు. అతను ఎవరిని నమ్మడండి. నాకు తెలిసినంత వరకు మనకున్న సమాచారం ప్రకారంగా ఒక్క భారతి గారిని తప్పితే, అదేదో మహేష్ బాబు సినిమాలో ఉంటుంది, ఎవరు సరళ గారును సరిత గారును ప్రకాష్ రాజ్ గారి జంట, నాకు వీళ్ళని చూస్తే వాళ్లే గుర్తొస్తారు.
సరిత గారు, ప్రకాష్ రాజు.
అంత బయట క్రూరంగా ఉన్నటువంటి వ్యక్తి గారు కూడా ఒక వ్యక్తికి లోబడి ఉంటారు. అలాగే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఒకే ఒక్కరిని నమ్మటం కానీ లేకపోతే మాట వినటం అనేది ఏదన్నా ఉందంటే భారతి గారిది అనేటువంటిది బయట చెప్పుకుంటున్నటువంటి మాట ఎంతవరకు నిజం. కానీ జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అదే అనిపిస్తుంది. ఇలాంటి వ్యక్తిని రాజకీయాలకు దూరంగా పెట్టడం అనేటువంటిది ప్రజలు విజ్ఞత ప్రదర్శించారని చెప్తున్నాను ఇందాక. ఈసారి వాళ్ళు చూపించిన విజ్ఞతకి సెల్యూట్ చేస్తూ ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండటానికి అనర్హులు కాబట్టి మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు కూడా అదే విజ్ఞత ప్రదర్శిస్తేనే ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది 10 కాలాల పాటు ప్రశాంతంగా ఉంటుంది. లేదంటే మాత్రం చాలా అరాచకాల పాలవుతుంది.